హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ప్యాలాలు బెల్లం కలిపి ప్యాలాల ముద్దలు రెడీ చేస్తున్నా. ఇవి ఎందుకోసం రెడీ చేస్తున్నానంటే పిల్లలకు బెల్లం పెడితే మంచిదని, అంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తింటే ఆరోగ్యానికి మంచిదని చెప్పి ఈరోజు బెల్లముని ప్యాలాలు కలిపి బెల్లం ఆనకం బట్టి ప్యాలాల ముద్దలు రెడీ చేస్తున్నా. ఇవి ఎలా రెడీ చేయాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తా. వెళ్దామా మరి రెడీ చేయడానికి? ఇప్పుడైతే మనం ముందుగా పాలాలు కొనుకొచ్చుకుంటాం కదా, దీనిలో తుక్కు ఉంటుంది, అంటే చిన్న చిన్న రాళ్ళు కానీ మెరుగలు కానీ ఉంటాయి కదా, అవన్నీ ఏరేసి దీనిలో దుమ్ము ఉంటుంది. ఒక జల్లెడ పట్టి జల్లెడ పట్టుకుంటే తుక్కు ఇట్లా అంతా పోతుంది. పోయిన తర్వాత ఇవి కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి కదా, ఇవి కొంచెం చిన్న స్టవ్ చిన్నగా పెట్టుకొని వేడి చేసుకుంటే ఇవి కరకర అంటే క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించి కొంచెం వేడి చేసుకుందాం, అంటే బాగా కాదు, స్టవ్ పెద్దగా పెట్టుకోవద్దు, చిన్నగా. ఇవి వేసి చిన్నగా మంట పెట్టుకొని ఇవి కొంచెం కరకర అయ్యేదాకా కలుపుకోవాలి. ఎందుకంటే ఇట్లనే వదిలేసినాం అనుకోండి కింద మాడిపోతుంది మొత్తం. చిన్న స్టవ్ చిన్నగా పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేడైనాయి, కొంచెం కరకర అయినాయి కదా, ఇవి తీసేది ఒక తట్టలో పోసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ బెల్లపు ముద్దల్ని సన్నగా దంచుకుందాం, ఎందుకంటే ఇట్లనే వేస్తే కరగది కాబట్టి ఇప్పుడు దంచుతా. బెల్లం దంచుడు అయితే అయిపోయింది. ఇప్పుడు బెల్లం కానకం పెడదాం. అయితే కొంచెం నెయ్యి వేసుకోవాలి, మా దగ్గర నెయ్యి లేదు, నూనె పోసి చేస్తా. అంటే నెయ్యి నూనె కూడా అవసరం లేదు, అంటే బెల్లం ఆనకం పట్టడానికి ఇక్కడ అది గిన్నె మాడుతుంది కదా, ఈ బెల్లం అట అడుగంటుతుంది అని చెప్పి కొంచెం నూనె వేస్తాను, కొంచెం అంతే, బాగా కాదు. ఈ దంచిన బెల్లం ఉంది కదా, ఈ నూనె పోసిన దాంట్లో వేసి మంచిగా కలుపుకుందాం. ఈ బెల్లం మంచిగా కరిగి మంచిగా అంటే ఉడకాలి. ఉడికిన తర్వాత మనకు ఏర్పడుతుంది బెల్లం పానకం వచ్చింది. అట్లయితేనే మనకు ఉండ కరెక్ట్గా వస్తుంది, మంచి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కరగక ముందే మనం బెల్లం కరిగింది కదా అని ప్యాలాలు వేసినాం అనుకోండి, అసలు బెల్లం అది ఉండ రాదు అన్నట్టు, ముద్ద కట్టది ప్యాలాల ముద్ద. చూడండి బెల్లం అయితే కరిగింది, బుగ్గలు బుగ్గలు వస్తుంది కదా.
చూసిర్రు కదా, ఇప్పుడైతే బెల్ల పానకం రెడీ అయింది. అసలు ఆనకం వచ్చిందో లేదో తెలవాలంటే కొంచెం ఇట్లా నీళ్ళల్లో వేసి ఇది దగ్గర ముద్దలాగా వచ్చిందేమో చూసుకోవాలి. ఇలా వచ్చిందంటే ఆనకం వచ్చినట్టు. ఇప్పుడు ఈ ప్యాలాలు ఉన్నాయి కదా, స్టవ్ బంద్ చేసి వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసి ఈ ప్యాలాలు దీంట్లో పోసుకుంటూ తొందర తొందరగా కలిపేసుకోవాలి, ఎందుకంటే గడ్డ కట్టిపోతుందని. వేడి మీద ఉండగానే కలుపుకుంటూ ఉంటే తొందరగా ఈ ప్యాలాలకు అనేది బెల్లం మంచిగా పట్టుకుంటుంది. లేకపోతే మొత్తానికి గడ్డ బెల్లం బెల్లం లాగా అయిపోతుంది అన్నట్టు. ఇవన్నీ కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇవి చల్లబడేలోపు, చల్లబడొద్దు, చేతులకు కొంచెం పదన పెట్టుకుంటూ, వేడి ఉంటుంది, చేతులకు కొంచెం పదన పెట్టుకుంటూ ఇట్లా ఇట్లా ఉండలు కట్టుకోవాలి. వేడి వేడి మీద ఉండంగానే కట్టుకోవాలి. చల్లబడ్డది అనుకోండి ఇట్లా రాదన్నమాట, ముద్దలు రాదు. ఇట్లా ముద్ద కడితే అసలు రాదు. వేడి మీద ఉండంగానే కట్టుకుంటే చూడండి క్రికెట్ బాల్ లాగా ఎంత మంచిగా రెడీ అయిందో. వేడి వేడి. ఇలా ఉండలు కట్టేటప్పుడు ఒక్కరు కాకుండా ఇద్దరు ఉన్నారనుకోండి తొందరగా అయిపోతుంది పని. ఎందుకంటే ఇది చల్లారింది అనుకోండి ఇట్లా ఉండకు రాదు. ఇది గరం ఉన్నప్పుడే కట్టాలి, మళ్ళీ చల్లబడ్డదంటే అది మొత్తం గట్టిగా అయిపోతుంది. చూసారు కదా, ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. అంటే ఇవి వేడి ఉన్నప్పుడే తొందర తొందరగా ముద్దలు కట్టేసేయాలి, లేకపోతే ఇవి అతుక్కోవన్నమాట. ఈ లాస్ట్ అయిపోయింది చూడండి. ఈ ముద్ద కట్టేసరికి లేట్ అయింది, అందుకే ఇది ఆరిపోయింది, ఇది కాలేదు. ఇవైతే రెడీ అయినాయి. ఈ ఆనకం పట్టినప్పుడు వెంటనే ముద్దలు కట్టేయాలి, అంటే ఇద్దరు ఉంటే తొందరగా అయిపోతుంది అన్నట్టు. నేను ఒక్కదానే కదా. చూడండి వేడి వేడిది తొందర తొందరగా వేసుకుంటే ఇక్కడ పెట్టేలోపు చల్లబడ్డది, అది కాలేదు. ఇంకేంటంటే దీనికి ఎక్కువ పని ఉండేది, ఒక ప్యాలాలు బెల్లమేనాయి. కొంచెం ఆనకం పట్టేటప్పుడే టైం పడుతుంది. ఆనకం వచ్చిందా లేదా చూసుకోవడానికి కూడా నీళ్ళు పెట్టుకొని చూసుకోవాలి. అది మంచిగా నురుగా రావాలి బెల్లం కరిగినాక, అట్లయితే వచ్చినట్టే. చూడండి ఇప్పుడైతే ఇవి ఎంత టేస్ట్ ఉంటాయి అంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి. ఒకసారి గిది పెట్టుకొని చూద్దాం. అది ఇవి మంచిగా కనబడుతున్నాయి కదా, షాప్లో తెచ్చుకున్నట్టు. కరకర సూపర్ ఉన్నాయి, బెల్లం టేస్ట్, ప్యాలాలు కరకర మస్తు ఉన్నాయి. మింగిన తర్వాత చెప్తా. మీరు కూడా ఇంట్లో మీ పిల్లలకి చేసి పెట్టండి. మా పిల్లలు దుకాణంలో తెచ్చుకుంటే అంత మంచిగా ఉండే, ఒకసారి తెచ్చుకున్నప్పుడు చూసినా మంచిగా లేదు, కానీ ఇది మాత్రం సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి, ఇష్టపడి తింటారు. మీరు కూడా తినొచ్చు.
మేము మా పిల్లలు, మా బావ, మా అత్తమ్మ అందరం కలిసి తింటాం.
చూసారు కదా, పేలాల ముద్దలు అయితే రెడీ చేసింది. అయితే నేను వీడియో తీసుకుంటుండేసరికి అవి ఆనకం అనేది తొందరగా ఆరిపోయి లాస్ట్ ఒక రెండు ముద్దలు అనేటివి కాలేవు. ఇప్పుడైతే ఇవి తయారైనాయి. అసలు ఇవి ఎట్లా టేస్ట్ ఉన్నదో పూర్ణ ఫస్ట్ కొంచెం చూసింది, కానీ నేనైతే చూసి చెప్తా.
మంచిగా ఉన్నాయి టేస్ట్. నువ్వు తిని చూడు.
పేలాల ముద్దలు అయితే మస్తు ఉంటాయి. అమ్మగారా
నేను తీసుకోను.
పెద్దది తీసుకుంటావు, నువ్వు తీసుకోయే.
నువ్వు తీసుకో.
చూడు, పెద్దది కావాలా, పెద్దది. మా అమ్మకు ముందటి పనులు లేవు, అందుకే ఇటు సైడ్ కొరుక్కుంది.
ఇచ్చిపోయింది చూడు, అంటే లాస్ట్ చేసినట్టుంది ఇది, ఇచ్చిపోయింది.
లాస్ట్కి వేసింది.
అయినా టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి.
అమ్ములు తీసుకో.
మీరు అక్కడక్కడ స్వీట్ హౌస్లలో కానీ ఎక్కడ తింటారు కదా, తెచ్చుకుంటారు కదా, అంతకంటే మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఇటు ఎట్టున్నాయిరా?
మంచిగా ఉన్నాయి, సూపర్.
<laughs> తినుకుంటూ ఉన్నాడు.
ఇచ్చిపోలే, అది లాస్ట్ కట్టింది.
అది లాస్ట్ చేసినట్టుంది, కొద్దిగా ఇచ్చిపోయింది. అవి ఇచ్చిపోతలేవు.
నేను పెద్ద
అబ్బా
కాకపోతే ఇద్దరు ఉండాలి చేసేటప్పుడు,
తీసుకున్నా.
ఇద్దరు ఉండాలా మస్తు. అంటే అనకం పట్టేటప్పుడు ఇద్దరు ఉండాలి కదా,
నేను పెద్ద తీసుకున్నా.
ముద్ద పట్టేటప్పుడు.
ముద్ద కట్టేప్పుడా.
నేను పెద్ద తీసుకున్నా.
సరే తిను.
హైలైట్ ఉంది. అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లా పెట్టండి, ఎందుకంటే కొంచెం బలం ఉంటుంది. బెల్లం డైరెక్ట్ తినమంటే తినరు, ఇట్లయితే మంచిగా ఉంటుంది తినడానికి.
ఇట్లా పట్టుకో అమ్ము, ఇట్లా పట్టుకో, పైకి పట్టుకో గిన్నెనే.
చూసిరుగా వీడియో,
కోతి కొరికినట్టు కొరుకుతూనే ఉన్నది.
చూసిరుగా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మంచిగా ఉంది.
మీరు ఏమైనా చెప్తావా?
సబ్స్క్రైబ్ చేయాలి.
<laughs> సబ్స్క్రైబ్ మా అమ్ములు చెప్తుంది చేసుకోమని, ఖచ్చితంగా చేసుకోర్రి.
గంట కొట్టుర్రి.
మా వాడికి ఎప్పుడు గంట పిస్తాను, గంట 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 కొట్టుర్రి, ఎందుకంటే గంట కొడితేనే మీకు వీడియోలు వస్తాయి, లేకపోతే రావు, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే బాయ్ బా.
బాయ్.